నా పేరు స్వప్న. మాది ఓ పల్లెటూరు, పెద్ద కుటుంబం, ఉక్కి బిక్కిరి చేసేంత ప్రేమ.
జన్మనే పంచిన మీరు ఆశలే పండించారు, జరగదే మా గుండెల్లో మీ పేరు.
పెద్ద మనిషి అయిన పిల్లవి చెట్లమ్మట గుట్లమ్మట తిరుగుతుంటే ఊళ్ళో వాళ్ళు ఏమనుకుంటారు?
చదివింది చాలు గాని మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకుని ఇంటి పట్టునుండు.
నాకు స్వేచ్ఛ కావాలి. 60% అమ్మాయిలాగే నేను స్వేచ్ఛగా ఎగిరిపోవాలనుకున్నా.
హలో, నా పేరు క్రిష్. స్వీడన్లోనే పుట్టి పెరిగాను. నో ఫ్యామిలీ, నో బాదరబంది. 70% అబ్బాయిల్లాగా కమిట్మెంట్స్ అంటే నాకు ఇష్టం లేదు. Can I kiss you?
జాగ్రత్త, మొదటి మీటింగ్ లో ముద్దు, రెండో మీటింగ్ లో హగ్గు, మూడో మీటింగ్ లో బెడ్ అంటాడే.
80% స్నేహాల్లాగే మా ఇద్దరి మధ్య చనువు పెరిగింది.
కళ్ళల్లో నువ్వే, గుండెల్లో నువ్వే, నా చుట్టూ నువ్వే, నాలో నువ్వే.
Can I get a pregnancy kit?
మరి కన్ఫర్మ్ అయితే ఏం చేస్తావు తల్లి?
తీసిస్తాం.
90% పెద్దాళ్ళు వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి భయపడుతూనే ఉంటారు. 100% ఈ సినిమా మీకు నచ్చుతుంది, ఎందుకంటే ఇది మీ కథ. A youthful family entertainer.
నేనేం చిన్నపిల్లనా?